హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే 2024 ఏప్రిల్ 8వ తేదీన సూర్యగ్రహణము అలాగే సోమవారము వచ్చింది కాబట్టి సోమవార వ్రతము, సోమావతి అమావాస్య అని కూడా అంటాం కదా దీన్ని. అయితే ఈ రోజున మరి ఏం చేయాలి, అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటనేది తెలుసుకుందాము. సోమవారము శివునికి చంద్రునికి సంబంధించింది కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండి శివునికి అభిషేకం చేస్తే అన్ని రకాల బాధలు తొలగి వివాహం అనేది జరుగుతుంది. అలాగే వైధవ్యం ప్రాప్తించదు అని అంటారు. శివుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి ఈరోజు శివాభిషేకం చేసి శివుని అనుగ్రహం అనేది పొందవచ్చండి. శివునికి రకరకాల ద్రవ్యాల అభిషేకం చేయడం వలన, అంటే ఏ ద్రవ్యంతో మనం అభిషేకం చేస్తే ఏ ఫలితాలు మనకి వస్తాయి అనేది నేను ఒక వీడియో చేశాను. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసేయండి. సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి శివుడికి మనం అభిషేకం అనేది చేసుకుంటే సోమావతి అమావాస్య అంటే చాలా మంచిది. దీని మీద కూడా నేను ఒక వీడియో చేశాను, ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసేయండి మీరు. సోమావతి అమావాస్య కథ అనేది చదువుకొని ఈ రోజున ఉపవాసం ఉండి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పూజ చేసుకుంటే వివాహం అనేది తొందరగా జరుగుతుంది. అలాగే వైధవ్యం అనేది ప్రాప్తించదు. ఇంకా అనేక రకాల గ్రహ దోషాలు కూడా తొలగుతాయి. కాబట్టి సోమవారం అమావాస్య రావడం అనేది చాలా అరుదుగా వచ్చే అవకాశం కాబట్టి దీన్ని మనము వినియోగించుకోవచ్చు. అలాగే శివుని అనుగ్రహం అనేది పొందవచ్చు. అలాగే ఈ రోజున రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా అనేక గ్రహ దోషాలు అనేవి కూడా మనము తొలగించుకోవడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున మీకు దగ్గరలో అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు ఉంటే ప్రదక్షిణలు అనేవి చేసుకోండి. మరి మన భారతదేశంలో కనిపిస్తుందా ఈ గ్రహణము? గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు పాటించాలా వద్దా అనే విషయం అనేది కూడా తెలుసుకుందామండి. ఈ గ్రహణం అనేది భారతదేశంలో అయితే కనిపించదండి. పండితులు చెప్పిన ప్రకారమైన మరి పంచాంగం ప్రకారమైన మన భారతదేశంలో అయితే లేదు అని చెప్పారు. అయినా కానీ కొంతమందికి అంటే గర్భిణీ స్త్రీలకి గ్రహణం మరి వస్తుందేమో, పిల్లలకి మనం జాగ్రత్తలు తీసుకుంటే మంచిదేమో అని సందేహం అనేది ఉంటుంది కదా. కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఈ విషయాలు అనేవి తెలుసుకోండి. టీవీ, మొబైల్స్ దగ్గర అయితే ఉండరాదు. పదునైన వస్తువులు వాడకూడదు. అంటే కత్తిపీటలు, అలాగే కత్తులు అంటే చాకులు అట్లాంటివి కూడా మీరు వాడరాదు. మీరు ఏ పనులు చేయకూడదు కూడా, అసలు పడుకొని ఉండడం మంచిది. ఆహారం కూడా 6 గంటల ముందే తినేయాలి. గ్రహణ సమయంలో ఆహారం అనేది తీసుకోకూడదు. అలాగే సూత్తో కుట్టరాదు, ఏవి కుట్టకూడదు అనమాట. అలాగే ఒక గదిలో పడుకొని ఉండాలి. గోళ్లతోని గోకకూడదు. ద్రవాహారము తీసుకోవచ్చు. అందులో దర్భ అనేది వేయాలండి. ఆ రోజు బయటికి వెళ్లకుండా మీరు ఒక గదిలోనే ఉంటే మంచిది. పొద్దునే స్నానం చేసి అప్పుడు ఆహారం తీసుకోవాలి. మీరు పట్టు స్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ విడుపు స్నానం మాత్రం ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాతనే ఆహారం అనేది అంటే ద్రవాహారం కానీ ఘనాహారం కానీ ఏదైనా అంటే బ్రేక్ఫాస్ట్ కానీ మీరు మర్నాడు తీసుకోవచ్చు.
54 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ అరుదైన సూర్యగ్రహణము మరి సోమవార సూర్యగ్రహణము సోమవతి అమావాస్య ఏప్రిల్ 8వ తారీఖు రాత్రి 9:12 ప్రారంభమై 1:25, అంటే తెల్లవారితే 9వ తారీఖు అన్నట్టు నిమిషాలకు అనేది ముగుస్తుంది. మరి తెలుసుకున్నాం కదా మనము ఈ సూర్యగ్రహణం గురించి ఏ పరిష్కారాలు అనేది చేయాలి అనేది. అంటే సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అనేది తెలుసుకున్నాము. అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి తెలుసుకున్నాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీ దాకా వస్తాయి నోటిఫికేషన్స్ అనేవి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.